Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Money Junction Telugu YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం ఫోన్పే యాప్ ద్వారా మనం ఇన్స్టాంట్ లోన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. మనకి ఇక్కడ ఏంటంటే మనకు ఫోన్పే వాళ్ళు 5 లక్షల వరకు అయితే మనకు లోన్ ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే మీ యొక్క ఎలిజిబిలిటీని బేస్ చేసుకొని మీ యొక్క ట్రాన్సాక్షన్ హిస్టరీ, మీ యొక్క ఫోన్పేకి సంబంధించి ట్రాన్సాక్షన్ హిస్టరీ, తర్వాత మీ యొక్క క్రెడిట్ స్కోర్, వీటిని బేస్ చేసుకొని ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్క లిమిట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ నేను ఇచ్చిన డీటెయిల్స్ని బేస్ చేసుకొని మన ఫోన్పే డీటెయిల్స్ బేస్ చేసుకొని మనకి ఇక్కడ 3,20,000 రూపాయల వరకు అయితే మనకు లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈరోజు ఈ వీడియోలో మనం ఈ ఫోన్పే యాప్ ద్వారా ఇన్స్టాంట్ లోన్కి, అంటే అందరికీ లోన్ అవైలబిలిటీ ఉంటుంది. సో 5 లక్షలు అనేది మ్యాక్సిమం అనమాట. వితౌట్ మనకి no income proof, paperless process, కంప్లీట్గా instant loan అనమాట. సో దీనికి చాలా ఈజీగా అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఎలా అప్లై చేసుకోవాలి అనే దానికి సంబంధించి ఇప్పుడు ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోమంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన ఛానల్ వచ్చే కొత్త కొత్త వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లో వస్తుంటాయి. ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి, ఎందుకంటే మీరు చేసే లైక్ అనేది మాకు కొంచెం సపోర్టివ్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you friends. ఇక టాపిక్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మీరు ఫోన్పే యాప్ ద్వారా ఇన్స్టాంట్ లోన్కి అప్లై చేసుకుంటే ఫోన్పే యాప్కి హోమ్ పేజ్కి అయితే రావాల్సి ఉంటుంది. హోమ్ పేజ్కి వచ్చిన తర్వాత మీకు ఇలా చూపిస్తుంది, ట్రాన్స్ఫర్ అనేసి, తర్వాత రీఛార్జ్ అండ్ పే బిల్స్ అనేసి, తర్వాత hey get personal loan off అనేసి ఇక్కడ ఇలా చూపిస్తుంది. అంటే మీకు ఎలిజిబిలిటీ ఉంటే ఇక్కడ చూపిస్తుంది, లేదనుకోండి ఇక్కడ లోన్ సెక్షన్ ఉంటుంది. లోన్ సెక్షన్లో ఇక్కడ పర్సనల్ లోన్ అని ఉంటుంది. ఇక్కడ దీనిపైన క్లిక్ చేసినా కూడా మీకు లోన్ సంబంధించి ఓపెన్ అవుతుందన్నమాట. ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నా డీటెయిల్స్ బేస్ చేసుకుని నాకు ఇక్కడ లోన్ ఎలిజిబిలిటీ అయితే 3,20,000 వరకు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో హే అనేసి ఇక్కడ మీ యొక్క నేమ్ చూపిస్తుంది, గెట్ పర్సనల్ లోన్ ఆఫీస్ ఇలా చూపిస్తుంది. సో మీరు లోన్కి అప్లై చేసుకోవాలంటే ఇక్కడ ఈ యారో మార్క్ పైన క్లిక్ చేయండి. లేదు మీకు ఇలా చూపించట్లేదు అనుకోండి, ఇక్కడ లోన్ సెక్షన్లో ఇక్కడ పర్సనల్ లోన్ అని ఉంటుంది. సో దీనిపైన క్లిక్ చేసినా మీకు లోన్ సంబంధించిన డీటెయిల్స్ అయితే వస్తాయి. సో దీనిపైన క్లిక్ చేయండి. సో దానిపైన క్లిక్ చేయగానే మనకి ఇలా చూపిస్తుంది, get loan instantly, no income proof, paperless process, loan amount అనేసి మీకు ఇక్కడ చెప్పుకున్నాం కదా, ఇక్కడ లోన్ అమౌంట్ అనేది పర్సన్ టు పర్సన్ మారుతుంది. ఇక్కడ నాకు మినిమం వచ్చేసి 50,000 రూపీస్, మ్యాక్సిమం వచ్చేసి 3,20,000 రూపాయల వరకు మనకు లోన్ అయితే అప్లై చేసుకోవడానికి ఇక్కడ ఆప్షన్ అయితే ఉంది. సో ఇక్కడ మనకు ఈఎంఐ ప్లాన్ కూడా ఇక్కడ ఉంటుంది. ఒకవేళ మీకు 3,20,000 కావాలనుకోండి, మీకు ఇక్కడ 24 మంత్స్ టైం పీరియడ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ దానికి సంబంధించి మీకు ప్రతి నెల మీరు 16,919 రూపాయలు అయితే కట్టొచ్చు. లేదు మీకు 3,20,000 అవసరం లేదు, 2 lakhs అవసరం ఉందనుకోండి, ఈ కర్జర్ని ఇలా అడ్జస్ట్ చేసుకోండి, 2 lakhs adjust చేయండి. సో మీరు 2 lakhs adjust చేయగానే మనకి ఇలా చూపిస్తుంది. ఇక్కడ మనకు ఈఎంఐ ప్లాన్స్ అయితే చూపిస్తుంది, 24 months, 18 months, 12 months ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లాన్స్ అయితే చూపిస్తుంది. ఇక్కడ పాపులర్ అనేసి ఈ ప్లాన్ సెలెక్ట్ చేసుకోమని ఉంటుంది. సో మీరు ఎక్కువ టైం పీరియడ్ తీసుకుంటే ఎక్కువ అమౌంట్ కట్టాల్సి ఉంటుంది. అంటే మీరు కట్టే అమౌంట్ తగ్గుతుంది, నెల నెల కట్టే ఈఎంఐ తగ్గుతుంది. ఇక్కడ చూడండి, మనకు 12 months అనుకోండి 18,000 కట్టాలి, అదే 24 months అనుకోండి 10,000 కట్టాలి. కాకపోతే ఓవరాల్గా మీరు 24 months calculate చేసుకుంటే టోటల్గా మీరు కట్టే అమౌంట్ అనేది ఎక్కువ అవుతుందన్నమాట. సో తక్కువ టైంలో ఎక్కువ అమౌంట్ కట్టి తొందరగా క్లోజ్ చేసుకోవచ్చు, లేదా లేట్ టైం తీసుకొని మీరు తక్కువ తక్కువ అమౌంట్ కడితే ఎక్కువ అమౌంట్ పడుతుంది అనమాట. సో మీరు ఏ ప్లాన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ వ్యూ డీటెయిల్స్ పైన క్లిక్ చేశారనుకోండి, మీకు డీటెయిల్స్ అయితే వస్తాయి. మీరు వ్యూ డీటెయిల్స్ పైన క్లిక్ చేస్తే మనకి ఇలా చూపిస్తుంది లోన్ ఆఫర్ అనేసి. సో లోన్ అమౌంట్ ఏమో 2 lakhs, monthly monthly మనకు 24 months select చేసుకున్నాం కాబట్టి మంత్లీ మంత్లీ ఈఎంఐ వచ్చేసి 10,575, మనకు వడ్డీ వచ్చేసి 2% పర్ మంత్ అనమాట.
So 2% per month అంటే 12 గంటల 24, 24% అంటే మనకి ఇక్కడ 2 రూపీస్ ఇంట్రెస్ట్ అయితే పడుతుంది అనమాట. తర్వాత డ్యూరేషన్ వచ్చేసి 24 months, due date every month 5th అనమాట. సో ఫస్ట్ ఈఎంఐ మనం ఇప్పుడు అప్లై చేస్తాం అనుకోండి, నెక్స్ట్ మంత్ 5th అంటే ఎవ్రీ మంత్ 5వ తేదీ, ఎవ్రీ మంత్ 5వ తేదీ మనకి ఈఎంఐ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది అనమాట. సో టోటల్గా మనకు రిసీవ్ చేసుకునే అమౌంట్ ఎంత అని చూస్తే లోన్ అమౌంట్ ఏమో 2 లక్షలు, ఇక్కడ మనకు ప్రాసెసింగ్ ఫీజు ఉంటుంది. ఈ ప్రాసెసింగ్ ఫీజు 6,000 పోతుంది. సో 2 లక్షలకు 6,000 పోతే 1,94,000 మన చేతికి వస్తుంది అనమాట. సో టోటల్గా మనం ఎంత పే చేయాలని చూస్తే, సో 2 లక్షల రూపాయలు లోన్ తీసుకున్నాం కాబట్టి 2 లక్షలు, తర్వాత వడ్డీ మనకు 24 మంత్స్కి ప్రతి నెల మనం అమౌంట్ కడుతుంటాం కదా, వడ్డీ 2% పర్ మంత్ లాగా. సో టోటల్గా మనకు పడే వడ్డీ వచ్చేసి 53,777. అంటే మనం తీసుకునేదేమో 1,94,000, మనం కట్టేదేమో 2,53,777 రూపాయలు అనమాట. సో ఇది మీకు ఓకే అనుకుంటే ఇక్కడ ఓకే పైన క్లిక్ చేయండి. లేదు మీకు 2 లక్షలు అవసరం లేదు, 1,00,000 రూపాయలే కావాలనుకోండి, కర్సర్ని ఇలా అడ్జస్ట్ చేసుకొని 1,00,000 రూపాయలకి అడ్జస్ట్ చేసుకోవచ్చు. 1,00,000 రూపాయలు అనుకోండి, మీకు ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ టెన్యూర్స్ ఉంటాయి, 24 months, 18 months, 24, 12 months ఇలా చూపిస్తుంది. ఒకవేళ మీకు 24 మంత్స్ సెలెక్ట్ చేసుకున్నాను అనుకోండి, నెల నెల ఎంత కట్టాలి, లేదా 12 మంత్స్ సెలెక్ట్ చేసుకున్నాను అనుకోండి, నెల నెల ఎంత కట్టాలి. ఇక్కడ వ్యూ డీటెయిల్స్ పైన క్లిక్ చేస్తే మనకు సేమ్ ఇలాగనే వస్తుంది అనమాట. సో మీకు ఎంత అమౌంట్ కావాలి అనేది సెలెక్ట్ చేసుకుని, మీకు 1,00,000 కావాలా, 2 లక్షలు కావాలా, 3 లక్షలు కావాలా, మీకు ఎంత అమౌంట్ కావాలని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ టెన్యూర్ ఈఎంఐ ప్లాన్ సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ఏది అయితే సెట్ అవుతుందో దాన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ కంటిన్యూ పైన క్లిక్ చేయండి. మనకు ఇక్కడ నెక్స్ట్ అప్లికేషన్ ఫామ్ అయితే స్టార్ట్ అవుతుంది. మనకి ఇక్కడ 4 స్టెప్స్ అయితే ఉంటాయి. ఒకటి పర్సనల్ డీటెయిల్స్ అనేసి, తర్వాత కేవైసీ వెరిఫికేషన్ అనేసి, తర్వాత ఆటో సెటప్ అనేసి, తర్వాత లోన్ అగ్రిమెంట్, ఇలా 4 స్టెప్స్ అయితే ఉంటాయి. ఈ 4 స్టెప్స్ కంప్లీట్ అయిన తర్వాత మనకు ఎంతైతే లోన్కి అప్లై చేసినామో ఆ అమౌంట్ అనేది మన బ్యాంక్ అకౌంట్లో పడిపోతుంది అనమాట. సో ఫస్ట్ మనం పర్సనల్ డీటెయిల్స్ అయితే చూద్దాం. ఇక్కడ మీకు బేసిక్ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. మీ యొక్క పాన్ కార్డ్ నెంబర్, మీ యొక్క పాన్ కార్డ్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత పాన్ కార్డులో మీ పేరు ఉంటుంది కదా, మీ పేరు ఎలా ఉంటే అలా పాన్ కార్డులో ఉన్నట్లు ఇక్కడ పేరు ఎంటర్ చేయండి. తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, పాన్ కార్డులో ఎలా ఉంటే అలా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత మీరు జెండర్ మేలా ఫీమేలా సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీ యొక్క ఎంప్లాయ్మెంట్ టైప్, మీరు శాలరీడా, బిజినెస్సా, సెల్ఫ్ ఎంప్లాయిడా సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీరు లోన్ అనేది ఎందుకు తీసుకుంటున్నారు, ఏ పర్పస్ పైన తీసుకుంటున్నారు, అంటే మీకు మెడికల్ ఎమర్జెన్సీనా, లేదా హౌస్ రెనోవేషనా, లేదా ఏదైనా ట్రావెలింగ్ సంబంధించా, లేదా ఇంకేదైనా పర్సనల్ ఇష్యూసా, ఇలా ఏ పర్పస్ పైన తీసుకుంటున్నారు ఆర్ఎంఆర్ పైన క్లిక్ చేశారనుకోండి, మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే వస్తాయి. దాంట్లో మీరు ఒకటి సెలెక్ట్ చేసుకోండి. తర్వాత కమ్యూనికేషన్ డీటెయిల్స్, మీరు మీ యొక్క ఈమెయిల్ ఐడి ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత అడ్రస్, మీ యొక్క హౌస్ నెంబర్ ఏంటి, మీ యొక్క రోడ్డు, స్ట్రీటు, మీ యొక్క డీటెయిల్స్, మీ యొక్క పిన్ కోడ్ డీటెయిల్స్, మీ యొక్క అడ్రస్, కమ్యూనికేషన్ అడ్రస్, ఈ డీటెయిల్స్ అని ఇచ్చి ఇక్కడ కంటిన్యూ పైన క్లిక్ చేయండి. Next KYC verification second step అనమాట. సెకండ్ స్టెప్లో ఏంటంటే మీరు సెల్ఫీ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సెల్ఫీ తీసుకోవాలి. తర్వాత మీ యొక్క ఆధార్ కార్డ్ సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఆధార్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. ఫస్ట్ మీరు కేవైసీకి సంబంధించి సెల్ఫీ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మనకి ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మీరు బ్యాక్గ్రౌండ్లో ఎటువంటి ఆబ్జెక్ట్స్ పెట్టుకోవద్దండి, తర్వాత కళ్ళద్దాలు పెట్టుకోవద్దండి, తర్వాత క్యాప్ పెట్టుకోవద్దు, బ్లర్ ఫొటోస్ ఉండొద్దు అనేసి ఇలా చెప్తుంది. సో కింద లాస్ట్లో టేక్ ఏ సెల్ఫీ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. మీకు అలా క్లిక్ చేయగానే మీకు కెమెరా ఓపెన్ అవుతుంది. కెమెరా ఓపెన్ అయిన తర్వాత మీరు కెమెరా మీ ముందు పెట్టుకొని మీరు సెల్ఫీ అయితే తీసుకొని దాన్ని అప్లోడ్ చేస్తే మీకు సెల్ఫీ అనే ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ మనకి ఆధార్ వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ సెల్ఫీ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ మనకి ఇలా ఓపెన్ అవుతుంది కంప్లీట్ కేవైసీ అనేసి. So fetch your KYC from DigiLocker అనేసి, డిజీ లాకర్లో మీకు ఆల్రెడీ అకౌంట్ ఉండి దాంట్లో డీటెయిల్స్ మీకు ఉండి ఉంటే దాన్ని అయితే తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనకి సైన్ ఇన్ అవ్వాలి, సైన్ అప్ అవ్వాలి. దీంట్లో సైన్ అప్ ఫస్ట్ మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్షన్ ఎంటర్ చేస్తే మీ యొక్క మొబైల్ నెంబర్కి లింక్ అయిన ఆధార్ నెంబర్ ఉంటుంది కదా, ఆధార్కి సంబంధించి ఆధార్తో లింక్ అయిన మొబైల్ నెంబర్ ఉంటుంది, దానికి ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ వచ్చిన తర్వాత మీ యొక్క 6 డిజిట్ సెక్యూరిటీ పిన్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తే మీ యొక్క డిజీ లాకర్లో ఉండే డాక్యుమెంట్స్ అనేది ఈ ఫోన్పేకి అప్లికేషన్ యాక్సెస్ అయితే ఇచ్చినట్టు అవుతుందన్నమాట. సో ఈ స్టెప్స్ అయితే కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. కంటిన్యూ టు డిజీ లాకర్ ఉంది కదా కింద, దానిపైన క్లిక్ చేయండి. మీరు డిజీ లాకర్ సంబంధించిన సెక్యూరిటీ పిన్ ఎంటర్ చేయగానే మనకి ఇలా చూపిస్తుంది, thank you అనేసి, you have successfully given access to DigiLocker account అనేసి ఇలా చూపిస్తుంది. రీడైరెక్టింగ్ ఇన్ 1 సెకండ్ అనేసి ఇది ఆటోమేటిక్గా ప్రాసెస్ అయ్యి నెక్స్ట్కి వెళ్తుంది. Next third step auto pay setup అనమాట. మనం నెల నెల ఈఎంఐ మనం 24 మంత్స్ సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, ప్రతి నెల మనకు అమౌంట్ అనేది ఆటోమేటిక్గా కట్ అవ్వాలి కదా. ఆ కట్ అవ్వడానికి మనకు ఆటో పే సెటప్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ ఆటో పే సెటప్ వల్ల ఏమంటే ఈఎంఐ అనేది ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది. మనం అమౌంట్ కట్టకపోయినా అవి ఆటోమేటిక్గా కట్ చేసుకుంటాయి కాబట్టి మనకు పేమెంట్స్ అనేది మిస్ అవ్వకుండా ఉంటుంది. సో మనం నెల నెల కంప్లీట్ కరెక్ట్గా కడుతుంటే మనకు క్రెడిట్ స్కోర్ అనేది బాగా ఉంటుంది. So just one step process అనమాట. సో ఈ ఆటోపే సెటప్ అయితే మీరు చేయాల్సి ఉంటుంది. ఇక్కడ కంటిన్యూ ఉంది కదా, కంటిన్యూ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ మనకి ఇలా చూపిస్తుంది బ్యాంక్ ఇన్ఫర్మేషన్. ఫస్ట్ మీ యొక్క బ్యాంక్ సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఈ బ్యాంక్ అకౌంట్ అనేది ఎక్కడెక్కడ యూజ్ చేస్తారంటే మీకు సంబంధించి ఆటోపే సెటప్ చేసుకోవడానికి ఈఎంఐ ఆటోమేటిక్గా ఈఎంఐ డిడక్ట్ అయ్యడానికి ఇదే అకౌంట్ ఉపయోగపడుతుంది. తర్వాత మీ యొక్క లోన్ అమౌంట్ రిసీవ్ చేసుకుంటారు కదా, దానికి సంబంధించి కూడా ఇదే అకౌంట్ అనమాట. సో మీరు బ్యాంక్ అకౌంట్ దేంట్లో అయితే అమౌంట్ పడాలనుకుంటున్నారో, దేని నుండి అయితే మనకి నెల నెల కట్ అవ్వాలనుకుంటున్నారో దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇవ్వండి. సో ఫస్ట్ మీ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ మీరు బ్యాంక్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ సెలెక్ట్ బ్యాంక్ అనేది కదా, దీనిపైన యారో మార్క్ పైన క్లిక్ చేయగానే మనకి డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంక్స్ అయితే చూపిస్తాయి. మీరు బ్యాంక్ అయితే సెలెక్ట్ చేసుకుని తర్వాత మీ యొక్క అకౌంట్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి. మీ యొక్క అకౌంట్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత అదే అకౌంట్ నెంబర్ను మళ్ళీ కన్ఫర్మ్ చేయండి. కన్ఫర్మ్ చేసిన తర్వాత ఐఎఫ్ఎస్సి కోడ్, మీ యొక్క బ్యాంక్ సంబంధించిన ఐఎఫ్ఎస్సి కోడ్ ఎంటర్ చేయండి. ఈ బ్యాంక్ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి సబ్మిట్ చేయగానే మనకు నెక్స్ట్కి వెళ్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా చూపిస్తుంది ఈఎంఐ ఆటో డెబిట్ అనేసి. సో మనకు నెల నెల ఈఎంఐ ఆటో డెబిట్ చేయడానికి సంబంధించి మనం యాక్సెస్ అయితే ఇవ్వాల్సింది కదా. సో దానికి సంబంధించి డీటెయిల్స్ అయితే వస్తాయి. ఇక్కడ ఈఎంఐ డీటెయిల్స్ ఇక్కడ ఈ యారో మార్క్ పైన క్లిక్ చేశారనుకోండి, మనకు ఈఎంఐ డీటెయిల్స్ అయితే వస్తాయి, ఎన్ని నెలలు ఏంటి అనేసి. సో మనకు ఈ చూజ్ మోడ్ ఆఫ్ ఆథరైజేషన్ అనేసి మనం నెట్ బ్యాంకింగ్ ద్వారా ఈ ఆటో డెబిట్ సెట్ చేసుకోవచ్చు, లేదా ఏటీఎం లేదా డెబిట్ కార్డ్ ద్వారా సెట్ చేసుకోవచ్చు. సో నెట్ బ్యాంకింగ్ అనుకోండి, నెట్ బ్యాంక్ సంబంధించి లాగిన్ ఐడి పాస్వర్డ్ ఉంటే just login ID password enter చేసి దాన్ని ఓకే చేస్తే మనకు ఆటోమేటిక్గా ఆటో డెబిట్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది. లేదా మీరు డెబిట్ కార్డ్ ద్వారా చేయాలనుకుంటే ఇక్కడ రికమెండెడ్ అనేసి డెబిట్ కార్డ్ సంబంధించి ప్రాసెస్ని రికమెండ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, మనకి యారో మార్క్ పైన క్లిక్ చేయండి, డెబిట్ కార్డ్ డీటెయిల్స్ అనేసి. So session expires in 14 minutes అంటే ఇది ఫాస్ట్గా చేసేయాలి, లేట్ చేస్తే ఆటోమేటిక్గా సెషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది, ఎక్స్పైర్ అయిపోతుంది. సో మీ యొక్క కార్డ్ నెంబర్, మీ యొక్క ఏటీఎం కార్డ్ లేదా డెబిట్ కార్డ్ ఉంటుంది కదా, దానికి సంబంధించి దానిపైన నెంబర్స్ ఉంటాయి కదా, 16 డిజిట్ నెంబరు, ఆ నెంబర్ని మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత దానిపైన ఎక్స్పైరీ ఉంటుంది, మంత్ ఇయర్ అనేసి, దానికి సంబంధించి డీటెయిల్స్ ఎంటర్ చేయండి. తర్వాత సివివి నెంబర్ ఉంటుంది బ్యాక్ సైడ్, ఆ CVV number enter చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కంటిన్యూ పైన క్లిక్ చేశారనుకోండి, మనకు నెక్స్ట్కి వెళ్తుంది. సో మీరు డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేయగానే మీకు ఒక ఓటీపీ అయితే వెళ్తుంటుంది. మీ యొక్క బ్యాంక్ అకౌంట్తో లింక్ అయిన రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్ ఉంటుంది, రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్. ఆ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి ఇక్కడ వెరిఫై పైన క్లిక్ చేస్తే మీ యొక్క auto debit process, EMI auto debit process ఏదైతే ఉందో దాన్ని సెట్ చేసి కంప్లీట్ చేసినట్లు అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇది కంప్లీట్ అవ్వగానే నెక్స్ట్ మనకు లోన్ అగ్రిమెంట్ అయితే ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ లోన్ అగ్రిమెంట్ సంబంధించి ఫోర్త్ స్టెప్ అయితే ఓపెన్ అవుతుంది. లోన్ అగ్రిమెంట్ సంబంధించి మీకు లోన్ అగ్రిమెంట్ అయితే వస్తుంది. థర్డ్ స్టెప్ కంప్లీట్ అయిన తర్వాత ఆ అగ్రిమెంట్ని ఒకసారి చూసుకోండి. చూసుకున్న తర్వాత మనకు ఈ సైన్ అనే ఒక ప్రాసెస్ ఉంటుంది. మీ యొక్క ఆధార్ కార్డు ఎంటర్ చేసి ఆధార్ కార్డుతో లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేయగానే మనకు ఈ సైన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈ సైన్ ప్రాసెస్ కంప్లీట్ అవ్వగానే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఇచ్చారో ఆ అకౌంట్కి మీకు ఫోన్పే ద్వారా అమౌంట్ అయితే లోన్ అయితే డిస్ట్రిబ్యూట్ అవుతుంది. ఆ తర్వాత నుంచి మీరు ఎంచుకున్న టైం పీరియడ్కి, మీరు ఎంచుకున్న టెన్యూర్కి మీకు every month auto debit అయితే కంప్లీట్ ఆటో డెబిట్ అవుతుంటుంది మీరు లోన్ ప్రాసెస్ అనేది. సో ఈ విధంగా చాలా ఈజీగా మీరు ఈ ఫోన్పే యాప్ ద్వారా ఇన్స్టాంట్ లోన్కి ఎటువంటి పేపర్ వర్క్ లేకుండా ఇన్స్టాంట్గా అయితే మీరు వర్క్ చేసి ఈ లోన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన ఛానల్ వచ్చే కొత్త కొత్త వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లో వస్తుంటాయి. ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి, ఎందుకంటే మీరు చేసే లైక్ అనేది మాకు కొంచెం సపోర్టివ్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you friends.